Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one zero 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 seven nine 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 seven.
Hello guys, welcome back to iDream media. హైదరాబాద్లో పెరిగిపోతున్న నకిలీ ట్రాన్స్జెండర్స్లు డబ్బుల కోసం జనరల్గా ఈ నకిలీ ట్రాన్స్జెండర్లు ఎక్కువగా జనాలను ఇబ్బంది పెడుతున్నట్లు రీసెంట్గా హైదరాబాద్లోనే కొన్ని ప్రముఖ ప్రాంతాల్లో దొరికిపోయినట్టు పోలీస్ వారైతే స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది, దీనికి గల కారణాలు ఏంటి, వీటిపై మనతో చర్చించబోతున్నారు హైకోర్టు అడ్వకేట్ అయిన సిహెచ్ శివరావు గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
నాకు తెలిసిన చాలామంది చెప్తున్న మాట ఏంటి అంటే, అంటే లాయర్లు అయి ఉండొచ్చు, అనలిస్టులు అయి ఉండొచ్చు, సోషల్ పీపుల్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, విరాట్ మాకు తెలిసిన చాలామంది ట్రాన్స్జెండర్లు డాక్టరేట్లు చేస్తూ ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ అవుతూ ఉన్నారు, పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ కాలంలో అంటే ఇలాగా సిగ్నల్స్ దగ్గర అవి డబ్బులు తీసుకునే ట్రాన్స్జెండర్లు అయితే ఎవరు లేరు మోస్ట్లీ అన్నట్టు కొంతమంది చెప్తా ఉన్నారు. అయితే రీసెంట్గా పోలీస్ హైదరాబాద్ పోలీసులు కొంతమంది నకిలీ ట్రాన్స్జెండర్లు పట్టుకున్నట్లు వార్తలు వచ్చాయన్నమాట. ముఖ్యంగా ఈ నకిలీ ట్రాన్స్జెండర్లు అనే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా పుట్టుకొస్తున్నారు, ఎందుకు పెరుగుతున్నారు, వాళ్ళకు ఎలా ఎందుకు మారుతున్నారు, దీనికి గల కారణాలు ఏంటి, దీన్ని ఎలా పక్కాగా ప్రాపర్గా నిర్మూలించాలంట?
వెల్ ఇప్పుడు transgender అంటే ఏంటి అనేది మనకు మొదటగా తెలవాలి. Transgender ఏంటంటే బై బర్త్ ప్రతి ఒక్క వ్యక్తికి ఒక జెండర్ అనేది ఉంటుంది అనమాట. ఆ జెండర్ కాకుండా తను పెరుగుతున్న క్రమంలో ఆపోజిట్ జెండర్గా బిహేవ్ చేసే విధానాన్ని transgender అని అని అంటారు. ఒక మేల్ ఫీమేల్గా కావచ్చు, ఫీమేల్ మేల్గా కావచ్చు. అయితే ఏంటి అని అంటే సుప్రీం కోర్టు గతంలో నల్సా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో మనకేంటి అంటే ట్రాన్స్జెండర్స్ని థర్డ్ జెండర్ జెండర్గా కూడా వాళ్ళు పరిగణించడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఆర్టికల్ ఇరవై ఒకటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ట్రాన్స్జెండర్స్కి కూడా అనేక రకాలైనటువంటి జీవించే హక్కు కానీ, చదువుకునే హక్కు కానీ, ప్రతి ఒక్క హక్కు వాళ్ళకి ఉంది. అయితే ఏంటి అంటే కొంతమంది యువత కొంతమంది యువత బద్దకస్తులై లేకపోతే వాళ్ళు పని చేసుకోవడానికి చేతగాక ఏంటి అని అంటే నకిలీ ట్రాన్స్జెండర్గా మారుతూ ఉన్నారు. ఏంటి అంటే ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్ అయితే ఉన్నారో ఈ ఈ థర్డ్ జెండర్స్గా గుర్తించబడినటువంటి నకిలీ ట్రాన్స్జెండర్స్ వాళ్ళు కూడా ఒకసారి వీళ్ళు ఎవరు అనేది ఆలోచించాల్సిన విషయం ఉంది. ఏంటి అంటే నిజంగా transgender వ్యవస్థలు చూసుకున్నట్లయితే గతంలో వాళ్ళకి ఎటువంటి విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఉండేటివి కాదు. కానీ ఇప్పుడు అన్ని అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు కూడా సమాజంలో ఒక మనలాంటి పౌరులే. వాళ్ళను కూడా మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా మనం సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎటువంటి డిస్క్రిమినేషన్ కానీ, డిఫిమేషన్ కానీ, లేకపోతే డిమినేషన్ కానీ ఏ విధంగా వాళ్ళని కించపరచడం అనేది తప్పు. వాళ్ళని ఎవరు కూడా కించపరిచినప్పుడు కూడా వాళ్ళు కూడా transgender ప్రొటెక్షన్ యాక్ట్స్ వాళ్ళకు కూడా ఉన్నాయి. యాక్ట్ ద్వారా వాళ్ళు రక్షణ పొందవచ్చు. అయితే ఇటువంటి చర్యలు ఎవరైతే తీసుకుంటున్నారో కొంతమంది నకిలీ ట్రాన్స్జెండర్ల అవతారం ఎత్తి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైన ట్రాన్స్జెండర్స్ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు. వాళ్ళు ఏంటి అని అంటే అర్ధనారీశ్వరి తత్వం అనేది ఉంటుంది అనమాట. ఏంటి అని అంటే వాళ్ళు శివ స్వయంగా శివావతారం, అది స్త్రీ పురుషుల కలయికే transgender.
వాళ్ళ ఆశీర్వాదాల కొరకు బడా బడా బాబులు ఎదురు చూస్తూ ఉంటారు. నిజంగా transgender, నిజమైన transgender ఎప్పుడు కూడా ఏ వ్యక్తి యొక్క చెడు కోరుకోడు, ఏ చెడు కోరుకోదు. ఇటువంటి నకిలీలను మనం ఏరివేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి నకిలీలను గుర్తించాల గుర్తించాల్సిన అవసరము పోలీసులు, ప్రజలు, ట్రాన్స్ వ్యవస్థ కూడా ఉంది. నేను ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ట్రాన్స్కి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ నకిలీ నా కొడుకులను పట్టుకొని తన్నండి. మీరు మీ పేరు చెప్పుకొని మిమ్మల్ని బద్నాం చేస్తున్నారు ఈ నకిలీ నా కొడుకులు. నిజమైన ట్రాన్సజెండర్స్ ఎప్పుడు కూడా ఈ సమాజానికి ఎప్పుడు కూడా మంచి చేసే ప్రయత్నమే చేస్తారు కానీ చెడు చేయరు. వాళ్ళు వాళ్ళు సాక్షాత్తు శివస్వరూపులు.
అయితే వీళ్ళ మీద ఇప్పుడు చట్టాలు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ కోర్టులు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకుంటే ఇది కాస్త తగ్గే అవకాశం ఉందంటారు? ముఖ్యంగా ఎందుకంటే చాలా చోట్ల ఈ సిగ్నల్స్ దగ్గర ఇటువంటి విధానాలు పెరిగిపోతున్నాయి అని చాలామంది జనాలు కూడా ఇబ్బంది పడుతున్నాము అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కాలంలో అందరూ డబ్బులు సంపాదించే వాళ్ళు ఉంటారని కాదు, అందరూ లేదంటే వాళ్ళు కొంచెం కష్టపడి డైలీ జీతాల మీద ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వర్కర్స్ లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం ముఖ్యంగా వీళ్ళతో సిగ్నల్స్ దగ్గర కానీ ట్రైన్లో కానీ అని చెప్పేసి స్పెసిఫిక్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తున్నవి కూడా ఉన్నాయి. కానీ ఇది సొల్యూషన్ తీసుకునే అంత పాసిబిలిటీ లేని సిచ్యువేషన్ కింద మరి కొంతమంది అనలిస్టులు చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి క్లిష్టమైన సమస్యకి ఏది కరెక్ట్ సొల్యూషన్ అంటారు?
ఇప్పుడు ఆడ ఒక జెండర్, మగ ఇంకో జెండర్, అదేవిధంగా ట్రాన్స్ కూడా ఒక జెండరే. ఇప్పుడు ప్రభుత్వాలు మొదట స్కూల్ స్కూలింగ్ నుండి ట్రాన్స్జెండర్స్కి వాళ్ళకి ఒక స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, ఒక మంచి లివింగ్ సంబంధించినటువంటి ఉండడానికి మంచి అవకాశాలు కల్పించడం కానీ, విద్యాపరంగా కానీ, వైద్యం పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ వాళ్ళకి ఇప్పుడైతే ఆడవాళ్ళకి ఏ విధంగా అవకాశాలు ఇస్తూ ఉన్నారో, మగవాళ్ళకి ఏ విధంగా అవకాశాలు ఇస్తా ఉన్నారో, ఆడవాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్స్ ఇస్తూ ఉన్నారో, ఈ విధంగా ఈ ట్రాన్స్ పీపుల్కి కూడా రిజర్వేషన్ అనే అవకాశాలను కల్పించి వాళ్ళకి విద్యా ఉద్యోగము ప్రత్యేకమైన అవకాశాలు కల్పించినప్పుడు ఇటువంటి చర్యలు జరగవు. వాళ్ళకి ఇటువంటి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం ఫెయిల్ అవుతూ ఉన్నది. ఏంటి అని అంటే మీరు చూసుకున్నట్టయితే విరాట్, ఇప్పుడు ఒక ట్రాన్స్ ఒక ట్రాన్స్ పర్సన్ మనం తీసుకున్నట్లయితే తన బ్లెస్సింగ్స్ తీసుకోవడం కొరకు నువ్వు ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, పెళ్లి చేసుకున్నప్పుడు కానీ, నీ ఇంట్లో శుభకార్యము జరిగినప్పుడు కానీ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉంటుంది ఈ ట్రాన్స్ వ్యవస్థ, ఎక్కడెక్కడ ఉంటారు ఈ ట్రాన్స్జెండర్స్ అని వెతుక్కుంటూ పోతున్నాం మనం వాళ్ళ బ్లెస్సింగ్స్ కొరకు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఈ విధంగా మన దగ్గరకు వచ్చి యాచించినప్పుడు యాచించాలి అనే ఆలోచన ఏ ఒక్క వ్యక్తికి ఉండదు. కానీ ఏంటి అని అంటే అవకాశాలు ఉన్నప్పటికీ అవకాశాలు ఉన్నప్పటికీ మనము సమాజంలో ఉన్నటువంటి మనము ఏం చేస్తున్నాం అంటే వాళ్ళని దగ్గరికి రానివ్వట్లేదు. వాళ్ళని కూడా మనతో ఈక్వల్గా మనం చూసినప్పుడు, ఒక ఆడని ఏ విధంగా చూస్తున్నాము, ఒక మగని ఏ విధంగా చూస్తున్నప్పుడు, ట్రాన్స్ని కూడా అదే విధంగా చూసినప్పుడు వాళ్ళు కూడా చదువుకుంటారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు సంపాదించుకుంటారు, వాళ్ళు కూడా వాళ్ళ వ్యవస్థలో సెటిల్ అవుతారు.
అలా జరగకుండా ఉన్నప్పుడే ఇలా జరుగుతున్నాయి. కాబట్టి మనము సమాజము బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఎవరో ఏదో చేస్తారు, ఏదో వస్తారని కాకుండా సమాజంలో ఉన్నటువంటి మనము మన స్కూళ్ళలో, మన కాలేజీలలో వాళ్ళని మనతో ఈక్వల్గా కూర్చొని ఇచ్చినప్పుడు, ఈక్వల్గా మనము వాళ్ళతో కలిసిమెలిసి ఉండగలిగినప్పుడు, ప్రభుత్వాలు కూడా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ ట్రాన్స్ వ్యవస్థలో ఇలాంటివి జరగకుండా ఉంటాయి.
అంటే సమాజం కూడా తన వంతు బాధ్యత తీసుకొని వీళ్ళని వాళ్ళు ఎటువంటి చూపుతో చూడాలో అలా చూ చూసినట్లయితే కామన్గా జనరల్గా మనం
There are they are human beings అండి, వాళ్ళు మనుషులు.
హ్యూమన్ బీయింగ్స్.
వాళ్ళని మనుషుల నుండి వేరేగా మనం ఎందుకు చూద్దాము?
సో సమాజం నుంచి కూడా మార్పు అనేది రావాలంటారు. అండ్ తప్పకుండా ఈ విషయంపై ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాయిస్ వినిపించాలి. ఎందుకంటే దీనివల్ల కొంతమంది నిజంగానే మోసం చేస్తూ ఇలా వాళ్ళ బిహేవ్ చేస్తూ కావాలని డబ్బుల కోసం చేసే వాళ్ళు నిజంగా చట్టానికి దొరకాలి. అలాంటి వాళ్ళని చట్టానికి దొరికేలా చేసే బాధ్యత ఒక పక్కన ట్రాన్స్ పీపుల్కి ఉంది, అలాగే మిగిలిన వాళ్ళకి కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళ వల్ల క్రైమ్ అనేది కూడా పెరుగుతుందని చెప్పేసి పోలీసులు అయితే కొంతమంది చెప్తా ఉన్నారు. ఇలాంటివి జరగకుండా మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలి. దీనిపై మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓ చెప్సలో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.